అయితే ఈ విషయాలన్నీ అబ్జర్వ్ చేసిన మంద కృష్ణ మాదిగ గారు ఈ మధ్య మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ దళితులకి ఎలా న్యాయం చేస్తుంది, చూస్తున్నాం పరిణామాలన్నీ అని పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. చూసారా అది మాట్లాడింది?
చూసిన చూసిన నా గురించి కూడా మాట్లాడిండు.
మీ పేరు తీసుకునే మాట్లాడారు.
అయితే వారి యొక్క ఆలోచన బ్రాడర్ పర్స్పెక్టివ్లో ఉంటుంది. పార్టీ కొన్ని కన్స్ట్రెయింట్స్ ఉంటాయి. ఆయన మొత్తం యావత్ భారతదేశ దళిత సమాజం గురించి, బడుగులు, పీడితుల గురించి, అన్ని వర్గాల గురించి కొట్లాడతారు ఆయన. Not only classification ఏది దళిత్ అని కాకుండా ఉమెన్ రైట్స్ మీద కొట్లాడతాడు, వికలాంగుల కొరకు కొట్లాడతాడు. ఆ పర్సెప్షన్లో అనుండొచ్చు. దాన్ని ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ నాలాంటి వాళ్ళం కానీ తను బీజేపీకి సపోర్ట్ చేసినా మేము వ్యతిరేకంగా చూడం. ఒకవేళ మాకు వ్యతిరేకంగా స్టేట్మెంట్స్ వచ్చినా. కానీ ఈరోజు దళితుడే ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారు, అదా భాజపాకు ఆ రోజు బంగారు లక్ష్మణ్ గారు, ఆయన వన్ ల్యాక్ చిన్న దాంతో ఆయనను జీవితకాలం మానసిక క్షోభతో చనిపోయేటట్టు చేసింది భాజపా. సో కాంగ్రెస్ పార్టీ ఏమైనా దళితులకు నష్టం చేస్తే రికన్సిలియేషన్ ఉంటుంది. నష్టం చేస్తే సపోజ్ ఇప్పుడు మనం మాదిగలకు కొంచెం తక్కువ అవకాశాలు ఇచ్చినాం, రేపు ఎట్లా దాన్ని ఫుల్ఫిల్ చేయాలని ఆలోచిస్తాం తప్పితే ఇక వాళ్ళని అట్లనే పక్కన పెట్టాలని ఉండదు. సో అట్లనే మందకృష్ణ గారిని స్టేట్మెంట్స్ అన్నీ కూడా నా ఇంక్లూడింగ్ నన్నే అన్నాడు, నీకే దిక్కు లేదు మాకేం చేస్తావు అని అన్నాడు.
అవును,
మీన్స్ <laughs> ఒక రకంగా అంటే ఏంటి అంటే దయా నీకే ఏం చేస్తలేరా నువ్వు మరి మా గురించి.
అంటే అంత సాన్నిహిత్యంగా ఉన్నారు, పార్టీ కోసం అంత కష్టపడ్డారు, అన్నిట్లో యాక్టివ్గా ఉన్నారు, మీలాంటి వారికే దక్కనప్పుడు మా పరిస్థితి ఏంటి అని.
వారు కూడా ఉన్నారు, వారు కూడా ఆ వారు కూడా ఉన్నారు కొన్ని సందర్భాల్లో.
అవును.
కృష్ణమాదిగ గారు కూడా పోయిన ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు, రాహుల్ గాంధీ గారితో చాలా సాన్నిహిత్యంగా ఉన్నారు. బట్ తన లక్ష్య సాధన కోసం భాజపా ఆప్షన్గా ఎంచుకోవచ్చు. బట్ వారి విమర్శలు మంచి విమర్శలు పార్టీ పాజిటివ్గా తీసుకుంటుంది. ఇక్కడ పార్టీతో పాటు జాతీయ నాయకత్వం కూడా ఒక పాజిటివ్ కన్సర్న్ ఉంటుంది. సో కాబట్టి కొన్నిటిని అంగీకరించి స్వీకరిస్తాం, కొన్నిటిని రాజకీయంగా చూస్తాం అంతే. రాజకీయంగా చూసే అంశంలో బీజేపీకి మద్దతు చెప్పే అంశం. ఇక కొన్ని పాజిటివ్ ఏంటంటే కొన్ని కొన్ని నికార్సైన విమర్శలు చేసినప్పుడు వాటిని డెఫినెట్గా కన్సిడర్ చేసి భవిష్యత్తులో ఆ నష్టం రాకుండా చేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి వారిని మేము ఎప్పుడు వ్యతిరేకంగా అనేది పార్టీ కూడా చూడు, రేవంత్ రెడ్డి గారు అసలు చూడరు. వారు ఏమనుకుంటారు, రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చినాక మారిపోయిండ్రు అది ఇది అనే ఉద్దేశంతో ఉంటాడు. అంటే రేవంత్ రెడ్డి గారు ప్రతి అంశం మీద తనకొక నిశ్చితమైన అభిప్రాయం ఉంటుంది. దాని నుంచి అధికారంలోకి వచ్చినప్పుడు అవకాశాన్ని తీసుకోడు, ఎప్పుడైనా స్టాండర్డ్గా ఉంటాడు అనేది నాకున్న నమ్మకం.